Hi friends, welcome to your channel Pavani Potla. నేనైతే సూపర్గా ఉన్నాను, మీరందరూ సూపర్ సేవి ఉప్పరే ఉండాలని కోరుకుంటున్నాను. మళ్ళీ వచ్చేసిందండి మీ పావని ఒక ఇంట్రెస్టింగ్ టాపిక్తో. ఏంటి అనుకుంటున్నారా? చాలామంది అడిగారు కదా కాస్ట్ ఎక్కువ అని చెప్పేసి, దాని గురించి లాస్ట్ ఒక వీడియో చేసి పెట్టాను, రాత్రి పోస్ట్ చేశాను ఆ వీడియో 10ంటికి. ఆ వీడియో చూడండి, కాస్ట్ ఎక్కువ అనే వాళ్ళకి ఆన్సర్ అక్కడే ఇచ్చేసాను. ఇంకా కొన్ని డౌట్స్ ఉన్నాయి నాకు, రిపీట్గా వచ్చే డౌట్స్ మాత్రం క్లారిటీ ఇచ్చేద్దామని చెప్పేసి ఈ వీడియోలో అనుకుంటున్నాను. ఏంటి అనుకుంటున్నారా? చాలామంది అడుగుతారు, మేడం ఒకసారి తగ్గుతాము మళ్ళీ పెరుగుతామేమో కదా, అలా పెరిగిన వాళ్ళు మా దగ్గర చాలామంది ఉన్నారు అని ఒక క్వశ్చన్ అడుగుతారనమాట. ఇంకొక క్వశ్చన్ వచ్చేసి అసలు ఇది దేంతో తయారు చేస్తారు మేడం, వెజ్జా నాన్ వెజ్జా ఇలా అడుగుతారనమాట. కొంతమంది ఇందులో ఏమన్నా సైడ్ ఎఫెక్ట్స్ వస్తాయా, వాడితే ఏమన్నా సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయా ఇలా అడుగుతారనమాట. మేము తగ్గాక మళ్ళీ దాన్ని ఎలా మెయింటైన్ చేసుకోవాలి, ఇలా చాలా డౌట్స్ ఉన్నాయి. వీటికి నేను క్లారిటీ ఇచ్చేస్తాను. అంతకన్నా ముందు ఇవాళ ఎవరైనా మన ఛానల్ కొత్తగా వస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఎవరైనా తెలియని వాళ్ళ కోసం నా ఇంట్రడక్షన్. నేను వచ్చేసి Wellness coach అండి. మీరు బరువు తగ్గాలి, మీ ఇంట్లో మీరే కూర్చుని ఆరోగ్యంగా బరువు తగ్గాలి, అదే Herbalife nutrition సహాయంతో తగ్గాలి అనుకుంటున్నారు, ఇక్కడ స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాల్ చేయండి. మీకు కాల్ చేసినట్టయితే మీకు ప్రోడక్ట్ మీకు కొరియర్ అంటే మీ కంపెనీలో ఒక ఐడి ఇచ్చి మీకు ఐడిలో ప్రొడక్ట్స్ ఆర్డర్ పెట్టుకొని చక్కగా మీరు చాలా వాల్యుబుల్ గిఫ్ట్స్ కంపెనీకి మీకు ప్రిఫర్ కస్టమర్కి మంచి వాల్యుబుల్ గిఫ్ట్స్ కూడా ఇస్తుంది. చాలామంది బయట ఐడికి 1200 ఛార్జ్ చేస్తున్నారంట. నేనైతే దాని గురించి మాట్లాడను, నేనైతే ఐడి ఫ్రీగానే ఇస్తున్నాను. విత్ 5 మినిట్స్లో మీకు ఐడి ఇవ్వడం జరుగుతుంది, మీకు ఐడిలో ఆర్డర్ పెట్టించడం జరుగుతుంది. మీ ఇంటికి వస్తే ప్రొడక్ట్స్ హ్యాపీగా హెల్తీగా వాడుకోవచ్చు. ఎలా వాడుకోవాలి ఏంటి ప్రోడక్ట్ అని తెలుసుకోవాలంటే ఇది స్మాల్ సెట్ అనమాట. ఇది ఒక్కటి కూడా వాడుకోవచ్చు మీరు, అంటే సప్లిమెంట్స్ అన్నీ కలిపి వాడాల్సిన అవసరం లేదు. ఇది ఒక్కటి కూడా మీరు వాడుకోవచ్చు. వాడుకోవాలంటే కాల్ చేయండి మర్చిపోకుండా. ఇక్కడ స్క్రోల్ అవుతుంది నా నెంబరే, నా పర్సనల్ నెంబరే. దీనికి వాట్సాప్ కూడా ఉంటుంది, వాట్సాప్ కూడా చేయొచ్చు. ఇంకా లేట్ చేయకుండా డౌట్ క్లారిటీ ఇచ్చేస్తాను. సైడ్ ఎఫెక్ట్స్ వస్తాయా మేడం, సైడ్ ఎఫెక్ట్స్ వస్తాయా అంటారు. నేను అంతకుముందు ఎలా ఉన్నాను, నా పిక్ ఇక్కడ ఒకసారి కుదిరితే నేను లావుగా ఉన్న పిక్ షేర్ చేస్తాను చూడండి. ఇప్పుడు ఎలా ఉన్నాను, హ్యాపీగా హెల్తీగా మంచిగా 34 కేజీలు తగ్గి మంచి లుక్లో 34 ఏళ్ళ ఏజ్లో కూడా నేను ఎంత హ్యాపీగా హెల్తీగా ఉన్నానో చూడండి. ఇంత మంచిగా ఉంటే ఇంకా సైడ్ ఎఫెక్ట్స్ ఏంటండి? నేను ఆల్మోస్ట్ ఈ కమ్యూనిటీలో ఉండి మూడేళ్ళ నుంచి ఉంటున్నాను. మరి నాకు సైడ్ ఎఫెక్ట్స్ వస్తే ఎన్ని సైడ్ ఎఫెక్ట్లు రావాలి, ఎంత ఇబ్బంది పడాలి? అంతకుముందు కన్నా అంటే నాకు కరోనా అయిపోయాక నాకు ఈ న్యూట్రిషన్ పరిచయం అయింది. కరోనా నాకు వచ్చింది, అప్పుడే నాకు ఈ న్యూట్రిషన్ పరిచయం అయింది. అంతకుముందు నేను కూడా డబ్బులు ఎక్కువ అలా ఇలా ఆలోచించే మైండ్ సెట్ అనమాట. కరోనాలో హాస్పిటల్లో లక్షలు లక్షలు కట్టినప్పుడే నాకు అర్థమైంది అనమాట, మనకి డబ్బులు అంటే డబ్బులు ఉన్నా సరే ఒక్కొక్కసారి డాక్టర్లు కూడా చూడరు, పట్టుకొని కూడా పట్టుకోరు అనే సిచ్యువేషన్స్ ఉన్నాయి కదా అప్పుడు. మరి ఆ సిచ్యువేషన్స్ చూసాక డబ్బులు అనేది నథింగ్ అనిపించి అప్పుడు నేను దీన్ని నమ్మడం జరిగింది, దీనికి రావడం జరిగింది అనమాట. అప్పటి నుంచి ఈ రోజు నుంచి ఆ రోజు దాకా నేను న్యూట్రిషన్లో ఉన్నాను, హ్యాపీగా హెల్తీగా ఉన్నాను. నాలాంటి ఎంతో మందిని నేను Weight loss చేశాను. అలాంటి పిక్స్ అలాంటి వీడియోస్ కూడా నా ఛానల్లో చాలా అంటే చాలా ఉన్నాయి, ఒకసారి చూడండి మీరు. అది కూడా నేను అవడమే కాదు, చాలామంది నా క్లయింట్స్ కూడా అయ్యారు 30 కేజీలు 34 కేజీలు. ఎవరికి సైడ్ ఎఫెక్ట్స్ లేవండి. మళ్ళీ తగ్గిన వెయిట్ వాళ్ళు అంతే ఉన్నారు, హ్యాపీగా ఉన్నారు, హెల్తీగా ఉన్నారు. నా వీడియోస్ ఇలాంటి క్వశ్చన్స్ నాకు ఫోన్ చేసి మీరు అడిగే ముందు ఒకసారి నా వీడియోస్ అన్నీ చూడండి మీరు, అన్నీ ఒక 2 డేస్ టైం తీసుకోండి. నేను ఒకసారి మీకు ఛానల్లో కనిపించాను, ఒక 2 డేస్ టైం తీసుకోండి. వెంటనే రావద్దు, ఫోన్ చేయొద్దు, ఈ డౌట్స్ అన్నీ నన్ను అడగొద్దు. ఈ డౌట్స్ కోసమే కదా వెయిట్ తగ్గాక ఎలా మెయింటైన్ చేసుకోవాలి, మెయింటెనెన్స్ డైట్ అనేది ఉంటుంది, అది 6 మంత్స్ చేపిస్తాను కంపల్సరీ. అలా చేసిన వాళ్ళు ఉన్నారు. ఆ 6 మంత్స్ మెయింటెనెన్స్ డైట్ కూడా మీకు నేర్పిస్తానని చెప్పి అది కూడా చెప్పాను. ఆ వీడియో ఒకటి ఉంది. నాలాగా నేను తగ్గడమే కాదు, నా కస్టమర్స్ తగ్గారు, అనుష అనే అమ్మాయి తగ్గింది, అందరూ రారు కదండి సోషల్ మీడియాలోకి. వచ్చిన వాళ్ళందరినీ చూపించాను నీట్గా, వీళ్ళు తగ్గారు, వీళ్ళు తగ్గారు, వీళ్ళు తగ్గారు అని చూపించాను. వాళ్ళకి ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేవు, మంచిగా హెల్తీగా అప్పటికన్నా ఆరోగ్యంగా ఆనందంగా ఉన్నారని కూడా మీకు చెప్పారు. అది చూశారు, అది క్లారిటీ అయిపోయిందా? ఇది మెయింటెనెన్స్ డైట్ చెప్తాను మీరు తగ్గాక. కొంతమంది ఎందుకు తగ్గంగానే పెరుగుతున్నారు అనే క్వశ్చన్కి ఆన్సర్ ఏంటంటే, వాళ్ళు ఏం చేస్తారంటేనండి, ఫస్ట్ వచ్చేసి ఒక 5 కేజీలు 4 కేజీలు తగ్గుతారు, మళ్ళీ లటక్కని పెరుగుతారు. మనం ఒక్కసారి మొదలు పెట్టాము అంటే ఐడియల్ వెయిట్కి వచ్చిన దాకా చెయ్యాలి. ఐడియల్ వెయిట్కి వచ్చిన దాకా చేయకపోతే పెరుగుతాం. ఎందుకు పెరగం? ఐడియల్ వెయిట్కి వచ్చిందా చెయ్యండి, ఎందుకు పెరుగుతారు? పెరగరు. ఐడియల్ వెయిట్కి వచ్చాక మీరు 6 మంత్స్ మెయింటెనెన్స్ డైట్ చేస్తే మీ బిఎంఆర్ ఇంకా అక్కడికి నిలిచిపోయింది, మీ ఇన్సులిన్ లెవెల్స్ అక్కడికి ఉంటాయి, ఇంకా అప్పుడు మీరు పెరగరు. ఐడియల్ వెయిట్కి వచ్చిందా చేయకుండా ఒక నెల 2 నెలలు చేసి ఒక 4 కేజీలు తగ్గగానే మళ్ళీ తింటే పెరగకుండా ఏం చేస్తారు మీరు? చక్కగా పెరుగుతారు. కాబట్టి మీరు ఐడియల్ వెయిట్కి వచ్చిందాక వాడితే అస్సలు పెరగకుండా ఉంటారు, హ్యాపీగా హెల్తీగా ఉంటారు అనమాట, మంచిగా ఉంటారు. ఇది దేంతో తయారవుతుంది? ఇది నాన్ వెజ్జా వెజ్జా అని అడుగుతున్నారు. ఇది మంచిగా ప్లాంట్ బేస్ అంటే మంచి మొక్కల నుంచి తీసిన న్యూట్రిషన్. ఇది మంచి ఫుడ్, మంచి ఫ్రూట్స్ నుంచి మొక్కల నుంచి తీసిన న్యూట్రిషన్. ఇది వెజ్, ప్యూర్ వెజ్, ఇబ్బంది ఏమి లేదు. కొన్ని నాన్ వెజ్ ఐటమ్స్ ఉంటాయి. ఇప్పుడు ఇది నాన్ వెజ్, ఇది నాన్ వెజ్, ఈ రెండు నాన్ వెజ్, మిగతా అన్ని వెజ్. ఇంకొకటి ఉంటుంది జాయింట్ సపోర్ట్ అని, అది కూడా నాన్ వెజ్ అనమాట. మిగతా అన్ని వెజ్ చక్కగా వాడుకోవచ్చు మీరు. బ్రాహ్మిన్స్ అయినా ఇంకంటే కొన్ని హిందూ ఫ్యామిలీస్ తినరు కదా నాన్ వెజ్, వాళ్ళు కూడా చక్కగా వాడుకోవచ్చు అనమాట. ఇబ్బంది ఏమీ లేదు. మీ డౌట్స్ అన్ని నేను క్లారిటీ ఇచ్చానా? ఒకటి వెయిట్ తగ్గాక పెరగకుండా ఎలా చేయాలో చెప్తాను, ఇంకోటి ప్రోడక్ట్ ఎలా తయారైందో చెప్పాను, ఇంకొకటి సైడ్ ఎఫెక్ట్స్ అనేవి రావు, 100కి 100% రావు. మీరు మంచిగా Weight loss అవుతారు, మంచిగా హెల్తీగా హ్యాపీగా ఉంటారు. మీరు మంచి కోచ్ డైరెక్షన్లో వాడినట్లయితే మంచి హ్యాపీగా హెల్తీగా ఉంటారు. అదొక్కటే గుర్తుపెట్టుకోండి, మంచి కోచ్ డైరెక్షన్లో వాడండి. ఏమి తెలియని వాళ్ళ దగ్గర వాడి ఇబ్బందులు పడవద్దు. అన్నీ తెలిసిన వాళ్ళ దగ్గర, మంచిగా ఉన్న వాళ్ళ దగ్గర వాడండి, మంచి బెనిఫిట్స్ ఉంటాయి, మీకు చెప్పగలుగుతారు. ఈ డౌట్ వచ్చింది అంటే వాళ్ళకి చెప్పే అంత మైండ్ అన్నా ఉండాలి. అందరూ నా దగ్గర కొనమని నేను చెప్పట్లా, ఎందుకంటే నేను అందరికి సర్వీస్ కూడా చేయలేను, నాకు అంత టైం కూడా లేదు, చేయలేను. కాబట్టి కొంచెం సీనియర్ Wellness coach చూసుకోండి. ఒక 3 ఏళ్ళు అయ్యారు, 4 ఏళ్ళు అయ్యారు, అందులోనే ఉంటున్నారు, ఉండగలిగారు అంటే వాళ్ళు సీనియర్స్ అనే అర్థం కదా, వాళ్ళకి ఎంతో కొంత తెలుసు అనే అర్థం కదా, వాళ్ళ దగ్గర వాడండి. ఓకేనా? ఇవాళ అయితే వీడియో ఇంతేనండి. వీడియో చివరి దాకా చూసిన వాళ్ళకి thank you. ఎందుకంటే చాలామంది ఇదే రిపీట్గా ఇదే డౌట్ అడుగుతున్నారు, అందుకని వీడియో చేయాల్సి వచ్చిందనమాట. లేకపోతే మంచి ఏదైనా ప్రొడక్ట్ ఇన్ఫర్మేషన్ చేద్దాం అనిపించింది, కానీ ఇది కూడా ఇంపార్టెంటే కదా, చాలామందికి ఇదే డౌట్స్ మైండ్లో తిరుగుతూ ఉంటాయి కదా, కాబట్టి ఈ డౌట్స్ వీడియోస్ కూడా చేస్తున్నాను. ప్రతి ఒక్కరు వాళ్ళు అడిగిన క్వశ్చన్కి ఆన్సర్ నేను ఇవ్వలేను కదండి. రోజుకి 20 మంది 30 మంది ఫోన్ చేస్తే 20-30 మందితో ఇదే చర్చ పెట్టలేను కదండి.
అందుకని వీడియో చేస్తున్నాను. వీడియో చివరి దాకా చూసిన వాళ్ళకి thank you so much. మీకు న్యూట్రిషన్ కావాలి, Herbalife nutrition కావాలి, ప్రోడక్ట్ కావాలి, ఇలాంటి మంచి ప్రోడక్ట్ కావాలి, ఒరిజినల్ ప్రోడక్ట్ కావాలి, మీ ఐడీలో కావాలి, మీకు ఐడి కావాలి, కంపెనీ నుంచి ఒరిజినల్ ఐడి కావాలనుకుంటే ఇక్కడ స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాల్ చేయండి. నేను మంచిగా మీకు ఐడి ఇచ్చి గైడెన్స్ ఇవ్వడం జరుగుతుంది. నేనే గైడెన్స్ ఇస్తాను, నేనే ఐడి ఇస్తాను, ఐడిలో ప్రొడక్ట్స్ పెట్టించుకోవచ్చు. నాకు రూపాయి అవసరం లేదు, నేను గైడెన్స్ కూడా మీకు ఫ్రీగానే ఇస్తాను. ఇంక నేను చెప్తూ పోతే చాలా చెప్తూ ఉంటాను కదండి. ఇవాళ వీడియో ఇంతే. Bye bye bye.